పొదిలి మండలం అగ్రహారం గ్రామ సమీపంలో రోడ్డు ప్రమాదం సంభవించింది. పొగమంచు కారణంగా ఆగి ఉన్న టిప్పర్ను వెనక వైపు నుంచి మరో టిప్పర్ ఢీకొనడంతో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. టిప్పర్ బ్రేక్ ఫెయిల్ కావడంతో నిన్నటి నుంచి రోడ్డు పక్కన నిలిపి ఉండగా సోమవారం తెల్లవారుజామున మరో టిప్పర్ రామతీర్థం వెళ్లే క్రమంలో మంచు తీవ్రంగా ఉండటంతో ప్రమాదవశాత్తు ఆగి ఉన్న టిప్పర్ను వెనక వైపు నుంచి మరో టిప్పర్ ఢీకొనడంతో టిప్పర్ క్యాబిన్లో ఇద్దరు ఇరుక్కుపోయిన సంఘటన చోటు చేసుకుంది. విషయం తెలుసుకున్న పొదిలి పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టి క్షతగాత్రులను సురక్షితంగా కాపాడారు. తీవ్రంగా గాయపడిన టిప్పర్ డ్రైవర్లను స్థానిక పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఒకటి బండి ఆగి ఉంది అక్కడ రిపేర్ వచ్చి, దానికి వెనక బాడీకి ఏం సిగ్నల్ ఏం లేదు. అది మంచు వల్ల అది ఏం కనపడలేదు సార్, ప్రాబ్లం అది మంచుతో అది.